Hi everyone, welcome back to my channel my mini vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో ఈజీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. అలానే బ్యాచిలర్స్ కానీ హాస్టలర్స్ కానీ ఈ ఒక్క పొడి ఉంటే చాలండి, మీకు ఎంతో ఈజీగా అయితే మీరు చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటి నుంచి ఈ ఒక్క పొడి ప్రిపేర్ చేసుకొని వెళ్తే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేయండి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ అయితే వేయించుకొని, వేయించుకున్న తర్వాత హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఇది నీట్గా అయితే వాష్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ అయితే చికెన్ని నీట్గా వాష్ చేసుకొని ఆనియన్స్లో అయితే వేసేయండి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసి వేగనివ్వండి. పసుపు వేయడం వల్ల మనకు చికెన్ అయితే నీసు వాసన రాదు. కొద్దిగా టొమాటో కూడా యాడ్ చేసి టొమాటో మెత్తపడి చికెన్లోని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే బాగా ఉడకనివ్వండి. ఇలా చికెన్లోని వాటర్ అంతా మనము ముందుగానే ఇలా ఎగరపెట్టేయడం వల్ల మనకు చికెన్ అనేది టేస్టీగా ఉంటుంది. అలానే నీసు వాసన అనేది రాదు. మధ్యలో కొంచెము మీ రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేయండి. బాగా అయితే చికెన్ని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే బాగా వేగనివ్వండి. మీకు టొమాటో కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే టొమాటో స్కిప్ చేయొచ్చు. టొమాటో యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం గుజ్జు గుజ్జుగా అయితే ఉంటుంది ఫ్రై, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక వద్దు అనుకుంటే టమాటో అయితే స్కిప్ చేయండి. ఇంకా బాగా వేగిపోయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసి చికెన్ అయితే బాగా ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు మనమైతే పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. మరో సైడ్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగం, ఎండుమిర్చి, కొద్దిగా బిర్యానీ ఆకు అయితే వేసి ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోండి. ఏవి మాడకుండా ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల ఇవైతే మనకు బాగా ఏగుతాయండి. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవి చల్లార పెట్టేసి మిక్సీ జార్లో అయితే వేయండి. వేడివేడిగా అయితే వేయొద్దు, మిక్సీ జార్లు పాడైపోతాయి. చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకోండి. ఇవి మిక్సీ జార్లో వేసి తెల్లగడ్డ అయితే వేసుకోండి. తొక్కు తీయకుండా ఇలానే పాయలు పాయలుగా ఒలిచి తెల్లగడ్డ అయితే వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఈ పొడి మనకు ఫ్రిడ్జ్లో అయితే 3 మంత్స్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. బయట అయితే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. బ్యాచిలర్స్ కానీ హాస్టల్లో ఉండేవాళ్ళు కానీ ఈజీగా ఈ పొడి ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. చికెన్ తెచ్చుకొని మీరు ఈజీగా చికెన్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ ఉండంగానే లాస్ట్లో ఈ పొడి అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ కూడా వేయండి. ఒక 4 or 5 to 5 tea spoons అయితే ఆయిల్ అయితే యాడ్ చేయండి. వాటర్ అంతా ఎగిరి చికెన్ బాగా దోరగా అయితే వేయించుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు లో ఫ్లేమ్లో అయితే వేయించుకోండి. మీ దగ్గర ఉంటే కొద్దిగా పుదీనా అయితే యాడ్ చేయండి. పుదీనా యాడ్ చేయడం వల్ల మనకు చికెన్ మంచి టేస్ట్ అయితే ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. పుదీనా కూడా బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. బ్యాచిలర్స్ కానీ ఎవరికైనా ఈజీ, బ్యాచిలర్స్ అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కంపల్సరీ ఈ పొడి అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్ళి ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ అవుతుంది అన్న వాళ్ళకైతే కంపల్సరీ వీడియో షేర్ చేయండి. Bye bye.